నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో మేయర్, కార్పొరేటర్లు, లయన్స్ క్లబ్కు నూతన కార్యవర్గము, గ్రీన్ బెల్ట్లో అక్రమ నిర్మాణాల కూల్చివేత. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
N T P C Medipalli చౌరస్తా నుండి ముబారక్ నగర్ వరకు గ్రీన్ బెల్ట్గా గుర్తించిన స్థలంలో అక్రమంగా నిర్మించిన కట్టడాలను రామగుండం నగరపాలక సంస్థ assistant city planner V B Srinivasarao ఆధ్వర్యంలో పట్టణ ప్రణాళిక విభాగం సిబ్బంది జేసీబీ యంత్రం సహాయంతో ఈరోజు తొలగించారు. రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిఎస్ శ్రీకాంత్ అనధికార కట్టడాల తొలగింపు పనులను పరిశీలించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న Lions Club of Ramagundam three twenty జీకు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నట్లుగా క్లబ్ బాధ్యులు ప్రమోద్ కుమార్ రెడ్డి చెప్పారు. గోదావరిఖని లయన్స్ భవన్లో జరిగిన ప్రెస్ మీట్లో ప్రమోద్ మాట్లాడారు. ఈ క్లబ్కు ప్రెసిడెంట్గా పి మల్లికార్జున్, సెక్రటరీగా వి ఎల్లప్ప, ట్రెజరర్గా పి గోవర్ధన్ రెడ్డిను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను ఎన్నుకున్నట్లుగా తెలిపారు. అలాగే వైస్ ప్రెసిడెంట్గా పి ఆంజనేయులు, ఎల్ భిక్షపతి, బి కళావతిలను ఎన్నుకున్నారు. ఈ ప్రెస్ మీట్లో లయన్స్ క్లబ్ బాధ్యులు గుగ్గిల రవీంద్రచారి, బంక రామస్వామి, సహజ రాజేందర్, రాజేష్ శర్మ తదితరులు ఉన్నారు.
ఉన్నతమైన స్థానంలో ఉన్న మన లయన్స్ క్లబ్ రామగుండం వారి సేవలను విస్తరించి మేము ఆర్టిఫిషియల్ లింబ్స్ అండ్ ఇక్కడ I camp కూడా, I camp screening చేసేసి రేకుర్తి హాస్పిటల్కు ఎవ్రీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో థర్టీ థర్టీ మెంబర్స్ను మేము అక్కడ పోయి ఫ్రీ ఆఫ్ ఆపరేషన్ తీసి అక్కడ రేకుర్తి హాస్పిటల్ తీసుకెళ్ళి ఫ్రీ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము. అదే కాకుండా ఎర్లియర్లో వన్ మేము ఫార్టీ బస్ షెల్టర్స్ మన ప్రాంతంలో మీ అందరికి తెలిసిన విధంగా మనము ఇక్కడ బస్ షెల్టర్స్, నెక్స్ట్ మనము శ్మశాన వాటికలో శ్మశాన వాటికలో మనం మనం ఇక్కడ సేవలు చేస్తూ ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా మనము ప్రజలకు సేవలు అందించడానికి ముందున్నాము. ఇదే కాకుండా మనము బాడీ ఫ్రీజర్స్ బాడీ ఫ్రీజర్స్ కూడా నామినల్గా రేట్గా ఇక్కడ మనము ఇచ్చుకుంటూ ప్రజలకు సేవలు అందిస్తున్నాము. ఇప్పటి వరకు మనము ఈ క్లబ్ ద్వారా మీల్స్ ఆన్ వీల్స్ రెగ్యులర్గా ఈ ప్రాంతంలో మధ్యాహ్నం మధ్య మధ్యాహ్నము అందరికీ అవసరార్థులకు మనము మీల్స్ ఆన్ వీల్స్ కూడా మన క్లబ్ ద్వారా చేస్తున్నాము. ఆ మన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ కాన్స్టిట్యూషన్ ప్రకారము మా జూలై నుంచి వెళ్ళి జూన్ వరకు ఒక ఆఫీస్ బేరర్స్ ఎన్నుకుంటాము. దాంట్లో భాగంగా మన ఈ క్లబ్లో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఇప్పటి వరకు ప్రెసిడెంట్ స్త్రీ ప్రాతినిధ్యము ఫస్ట్ టైం మేము ఈ సంవత్సరము స్త్రీ ప్రాతినిధ్యము వారికి ఇచ్చి లయన్స్ క్లబ్ ముందు నడుస్తుందని మేము గర్వంగా చెప్తున్నాము. అదే కాకుండా ఇప్పుడు రాబోయే కాలంలో ఇరవై నాలుగు ఇరవై ఐదుకు మల్లికార్జున్ గారిని, నెక్స్ట్ ఎల్లప్ప గారిని, నెక్స్ట్ గోవర్ధన్ రెడ్డి గారిని మేము ఆఫీస్ బేరర్స్గా చేస్తూ మిగిలిన ఆఫీస్ బేరర్స్ కూడా మేము ఎన్నుకోవడం, నామినేట్ చేయబడింది. Nominate.
Lions Club of Ramagundam service activities ఎట్లా ఉంటాయనేది మీకు అందరికీ తెలుసు. దీంట్లో ఒక్కటే మోటో, సర్వీస్ మోటో. ఇదంతా హోల్ హార్టెడ్గా మేము మెంబర్స్ కంట్రిబ్యూట్ చేసుకుని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇంతకాలంగా మొత్తం లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ లెవెల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండంకు ఒక ఘనమైన చరిత్ర ఉన్నది. ఎందుకంటే ఈ క్లబ్ నుంచే మనకు నలుగురు పీడీజీలు ఉన్నారు. పీడీజీలు అంటే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్. దాంట్లో మన ప్రమోద్ కుమార్ రెడ్డి గారు, టాండన్ గారు, తపాడియా గారు, కేసీ జైన్ గారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాళ్ళ అడుగుజాడల్లో ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండంను ప్రజలకు సేవ చేసే క్రమంలో ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మాకు అవకాశం కల్పించిన మా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
భాస్కర్ కిరణ్ సుధారాణి సేవా నిరతి అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. ముద్దుల కుమారుడి పుట్టినరోజున మానవీయతను ఆ తల్లిదండ్రులు ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ భాస్కర్ కిరణ్ సుధారాణి కుమారుడు జిష్ణు నందన్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా భాస్కర్ కిరణ్ ఓ మహత్కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిరుపేద కుటుంబాల చిన్నారులకు పాకెట్ మనీ అందించారు.
వరల్డ్ కిడ్నీ డేను పురస్కరించుకొని ఈ నెల పద్నాలుగున గోదావరిఖని లక్ష్మీనగర్లోని గోపీకాంత్ కిడ్నీ అండ్రాలజీ సెంటర్లో ఉచిత కిడ్నీ క్యాంపును నిర్వహిస్తున్నామని డాక్టర్ గోపీకాంత్ కుందారపు చెప్పారు. ఈరోజు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఈ విషయాన్ని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ ప్రెస్ మీట్లో సాజా రాజేందర్ తదితరులు ఉన్నారు. రామగుండం నియోజకవర్గంలో అనతి కాలంలోనే ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక మతి భ్రమించి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతున్నారని, అసలు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వంద కోట్ల రూపాయల నిధులు రానే రాలేదని, ఈ నిధులు ఇక్కడికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తేగలిగారని రామగుండం నగరపాలక మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు దాతు శ్రీనివాస్, ఇంజపురి పులేందర్, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ శాఖ అధ్యక్షుడు బొంతల రాజేష్ అన్నారు. నిన్న మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ చేసిన ఆరోపణలు ఖండిస్తూ వారు మాట్లాడారు. ఇంకా ఇందులో కార్పొరేటర్లు సాగంటి శంకర్, శంకర్ నాయక్, పార్టీ నేత తిప్పారపు శ్రీనివాస్ ఉన్నారు.
ఈ మూడు నెలల కాలంలో రాజ్ ఠాకూర్ ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటాడు, ఏ విధంగా పనిచేస్తాడు, కార్యకర్తల కన్నా ముందు ఎవరైతే క్యాంప్ ఆఫీస్కి వచ్చిన పేద ప్రజలు ఉంటారో వాళ్ళ బాగోగులు చూసుకుంటూ మరి ఏ విధంగా వ్యవహరిస్తాడో పత్రికా మిత్రులకు మరి ఇక్కడున్న ప్రజానీకానికి తెలుసు ఏ విధంగా వ్యవహరిస్తాడో. కార్యకర్తలకు ముందు పోతే ఆగా ఫస్ట్ ప్రజలను కలవాలి, ప్రజల ప్రజలు మనం ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి కాబట్టి ప్రజలను ప్రజల బాధ చూసిన తర్వాతనే మనం చేద్దామన్న విషయం మీద కూడా కూడా క్యాంప్ ఆఫీసులో వచ్చిన విజిటర్ను అందరిని కూడా ఎవరైతే ఏ పని మీద వచ్చారో వాళ్ళందరూ కూడా పనిచేసడం చేయడం జరుగుతుంది. ఏదైతే వంద కోట్ల రూపాయలు కేటీఆర్ ఇక్కడ నిండు సభలో చెప్పినట్టు కేటీఆర్ గారు మరి అది కాగితాలకే పరిమితం అయింది, ఆ ఫండ్ రిటర్న్ వెళ్ళిపోయింది, బ్యాంకు వాళ్ళు ఒప్పుకోలే. నువ్వు తుపాకీ రాముడు అని చెప్పాడు, నీకు ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఏం అభివృద్ధి చేసినావు ఈ ఐదు సంవత్సరాల్లో? పోయినసారి ప్రజలు నీకు బుద్ధి చెప్పింది నీకు ఆల్రెడీ. నిన్న నువ్వు మతి భ్రమించి మాట్లాడుతున్నావా మరి ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమైతే లేదు. గౌరవ ముఖ్యమంత్రి అని మాట్లాడుతున్నావు. గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, నువ్వు కేసీఆర్ అని మాట్లాడుతున్నావు. నువ్వు ఇంకా ఎమ్మెల్యే అనుకుంటున్నావు, నీ మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అనుకొని మాట్లాడుతున్నావు. గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీ కేసీఆర్ గారు రేపు పన్నెండు తారీఖు పద్దెనిమిది తారీఖు మీటింగ్ అని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు మతి భ్రమించినవా మరి ఏందో నీకేం అర్థమవుతలేదు.
రాజ్ ఠాకూర్ ప్రజలు ఏ ప్రజల్లో ఏ విధంగా ఉంటుండు, ఏ విధంగా ఉంటుండు నువ్వు చూసి ఓర్వలేకపోతున్నావు.
మన మాజీ ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా వంద కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి నిధులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చినాయని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వంద కోట్ల రూపాయలకు ఎలక్షన్ల ముందర ఒక పేపర్ అయితే ఇచ్చారు. కానీ నిధులు రాని విషయం అందరికీ తెలిసిందే. నిధులు లేని సందర్భంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనులు జాప్యం అవుతున్నాయి. రెండు వేల పదిహేడులో సీఎం ప్లాన్ గ్రాంట్స్ కింద వంద కోట్ల నిధులు ఇస్తే దాంట్లో నలభై యాభై కోట్ల వరకు నిధులు ఖర్చు అయితే వాటికి బిల్లులు కూడా రాని పరిస్థితి ఇప్పటిదాకా. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు సీఎం ప్లాన్ గ్రాంట్స్ నిధులకు బిల్స్ పెడితే బిల్స్ కూడా వచ్చిన పరిస్థితి లేదు. కాంట్రాక్టర్లు డబ్బులు రాక ఇరవై నాలుగు గంటలు చెప్పులు అరిగేలా బిల్లుల కోసం తిరుగుతోంది. మున్సిపల్ చట్టం మారింది. మున్సిపల్ చట్టం మార్చినారు. మున్సిపల్ చట్టం మార్చిన తర్వాత మేయర్కి కానీ కార్పొరేటర్లకు కానీ వేరే ఎవరికి పవర్ లేకుండా ఉంది. అసలు ఏమి వాళ్ళు చెప్పిన మాట కూడా ఏమి వినే పరిస్థితి కూడా లేదు. అన్నీ తీసుకుపోయి కలెక్టర్ గారి చేతిలో పెట్టినారు. లోకల్ బాడీస్ అంటేనే లోకల్గా ప్రజలు ఎన్నుకున్న బాడీ. లోకల్ ప్రజలు ఎవరైతే ఎన్నుకుంటారో వాళ్ళు అధికారంలో ఉంటారో వాళ్ళు చెప్పిన మాటనే వేదం. అట్లాంటివి తీసుకుపోయి ప్రతిదీ తీసుకుపోయి మున్సిపల్ కార్పొరేషన్ ఏదున్నా కలెక్టర్ గారి చేతిలో పెట్టి కలెక్టర్ గారు చెప్పినట్టే మిగతా కింద వాళ్ళు మాట వినాల్సి వస్తుంది. నిధులు నిధులు నిధుల విషయంకి వస్తే టీయూఎఫ్ఐడిసి నిధులు మన ఎమ్మెల్యే గారు చంద్ర గారు తెచ్చిన అని చెప్పిన మాట అవాస్తవం. ఎందుకంటే ఆ నిధులు రాలేదు. ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు నిధులు సీఎం గారితో మాట్లాడి ఒప్పించి ఇప్పుడు మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి వంద కోట్ల నిధులు తీసుకొచ్చినారు. దాంతో మనం ఈరోజు టెక్నికల్ శాంక్షన్ వరకు ఆల్రెడీ వెళ్ళినాయి. టెక్నికల్ శాంక్షన్ అయిన వెంటనే టెండర్లు పిలుస్తారు. అట్లాగే పది కోట్ల రూపాయలు వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా కలెక్టర్ గారి దగ్గర నుంచి డిఎంఎఫ్టీ ఫండ్ కింద పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకొని నిధులు తీసుకొని వచ్చినారు.
నిధులు అనేటివి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వచ్చినాయి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మున్సిపల్ కార్పొరేషన్కు డైరెక్ట్గా నిధులు వచ్చి మున్సిపల్ అకౌంట్లో పడేటివి. బిల్డింగ్ రెగ్యులర్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఏదైతే రుసుము కడతారో ఆ అమౌంట్ కూడా డైరెక్ట్ మున్సిపల్ కార్పొరేషన్కే వచ్చేది. ఇప్పుడు అవన్నీ ఆన్లైన్ చేసి డైరెక్ట్గా స్టేట్ గవర్నమెంట్కి వెళ్తుంది. మన స్టేట్ గవర్నమెంట్ నుంచి మనం మళ్ళీ అడుక్కొని మన మున్సిపల్ కార్పొరేషన్లో డబ్బులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇన్ని పరిస్థితులు పెట్టుకొని రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వచ్చిన నిధులు కూడా సీఎం ప్లాన్ గ్రాంట్స్ నిధులు కూడా ఇంతవరకు డబ్బులు రాలేదు. ఇవి డబ్బులు రాలేదు, ఏ డబ్బులు రాలేదు. పట్టణ ప్రగతి నిధులు మనకు పట్టణ ప్రగతి నిధులు రాకపోయినా వస్తాయనే ఉద్దేశంతో ముందుగానే పెట్టుకొని దానికి టెండర్లు పిలుచుకోవడం జరిగింది. వంద శా వందకు వంద శాతం టెండర్లు పిలుచుకోవడం జరిగింది. ఆ ఫండ్ కూడా ఇంతవరకు చెక్కులు ఇస్తే ఇంతవరకు నిధులు రాలేదు. చెక్కులు కాంట్రాక్టర్లు పెట్టుకున్నారు కానీ ఏ కాంట్రాక్టర్ కూడా చెక్ పాస్ కాలేదు, డబ్బులు రాలేదు. ఎస్సీ సప్లాన్ పనులు చేసి కంప్లీట్ అయిపోయి చెక్కులు ఇచ్చినా కానీ ఇంతవరకు నిధులు రాలేదు. ఎస్సీ సప్లాన్ మేము ఫస్ట్ వచ్చినప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం ఎస్సీ సప్లాన్ టెండర్లు అయినాయి, పనులు అయిపోయినాయి, ఇంతవరకు నిధులు రాలేదు. ఏ నిధులు రాకుండా నిధులు లేని పరిస్థితుల్లో కూడా కాంట్రాక్టర్లు పనిచేసి ఇప్పటిదాకా వాళ్ళు దాదాపు అడుక్కునే పరిస్థితికి వచ్చినారు నిధులన్నీ పెట్టి. కాబట్టి ప్రజలకు మేము చెప్పేది ఏమంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం నిధులు వస్తున్నాయి, ఈ నిధులతోనే డెవలప్మెంట్ అనేది జరుగుతుందని చెప్పేసి మరో.
నిన్న గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే కోరకంటి చంద్రన్న గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి గత ప్రభుత్వం తెచ్చిన నిధులనే ఇప్పుడున్న ప్రభుత్వం తీసుకొచ్చి ఆ నిధులనే చూస్తూ వీటినే మళ్ళీ ఒకసారి రీ రీ ఓపెనింగ్ అంటే మళ్ళీ ప్రారంభోత్సవాలు చేస్తున్నా అని చెప్పేసి చాలా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. కోరకంటి చంద్ర గారు, ఒకసారి మీ మనసును మీరే పరిశీలన చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోండి. కేటీఆర్ గారు నిండు సభల యాభై కోట్లని ఒకసారి యాభై కోట్ల వంద కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడి అని సాక్ష్యం చేసి ఇచ్చిపోయినారు. కేవలం కాగితానికే పరిమితమైంది, ఒక్క రూపాయి కూడా రాలేదు. కాగితాలు పరిమితం అయిన అయిన దాన్ని గవర్నర్ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే రామగుండం కన్సల్ మక్కాన్ సింగ్ గారు మరియు మన మంత్రి ఎమ్మెల్యే మన మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీ శ్రీధర్బాబు గారు రేవంత్ రెడ్డి గారిని మెప్పించి ఏదైతే రామగుండం ప్రాంతానికి నిధుల కొరత ఉన్నదో ఆ ఆ నిధుల కొరత ద్వారా రామగుండం ప్రాంతం వెనుకబడిపోతుంది గత పాలకుడు ఏబట్టి ఖచ్చితంగా నాకు ఒక వంద నుంచి నూట యాభై కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి వాళ్ళతోని మొన్న నిండు సభలు కూడా ఎప్పుడన్నా అభియానం చేసుకున్నాడా, ఇంకేం చేస్తుండా, నయానా భయానా అన్నాడా అప్పానా తీసుకొచ్చి వంద కోట్లు తీసుకురావడం జరిగింది. కానీ నిన్న తను మాట్లాడిన మాటలు చాలా వ్యంగ్యమైన ధోరణి, ఏదో తుపాకీ రాముడు అట గమ్మత్ అనిపించిన ఆయన మాట్లాడితే ఆ తుపాకీ రాముడు మాట చూస్తే ఆయనే ఒరిజినల్ తుపాకీ రాముడు. నిజంగా కూడా చెప్పాలనుకుంటే తుపాకీ రాముడు అంటే కోరకంటి చందర్. నిన్న మొన్న ప్రెస్ మీట్ కూడా చెప్పడం తన స్వార్థ రాజకీయాలు తప్ప ప్రజల ప్రజల సంక్షేమం పట్టే నాయకుడు ఎవరంటే గత పాలకుల కంటే అసలు అసలు దరిద్రం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు. ఇంకా ముందడికి పోతే కొద్దిగా ఇంకా ముందడికి పోతే పోయినసారి ఎమ్మెల్యే ఉన్న మన సోమన సత్యనారాయణ గారు తీసుకొచ్చిన నిధులను, గ్రామ పంచాయతీ సంబంధించిన నిధులను ఈయన ఎమ్మెల్యే ఉండగా ఒక్క ఒక్క పైసా రాకుండా గ్రామ పంచాయతీ సంబంధించిన నిధులను నా డివిజన్లో నేను ఒక్కొక్కటి ముప్పై లక్షల రూపాయలు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేయించుకున్నాను. కోరుకంటి చందర్ పైసలు కాదు అవి, సోమన సత్యనారాయణ సంబంధించిన పైసలు. అంతేకాకుండా ఇంకా ఏవైతే శాంక్షనింగ్ అయినా ఇప్పుడు మహిళా భవనాలు అయితేంది, సీనియర్ సిటిజన్ హాల్స్ అయితేంది, వీటన్నిటి కూడా సింగరేణి సంస్థ పాపం అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని ప్లేసెస్ చూపించింది. చందర్ గారు ఇగో గిడు ఉందా నీకు జాగిస్తున్నాడు కట్టుకోమని చెప్తే కనీసం నిధులు లేక టెండరింగ్ కాక కాంట్రాక్టర్లు అనేకమైన ఇబ్బందులు పడి కాంట్రాక్టర్లు పాపం బిల్స్ చేసినామన్నా జర బిల్స్ ఇప్పి అంటే ముందుగా నా కమిషన్ ఇస్తేనే బిల్ ఇస్తా అనే రకం కోరుకంటి చందర్. పాపం వాళ్ళు మన పనులు చేసి వీళ్ళ ఈయనకు కమిషన్ వేయలేక కూడా అబాసు పాలైన కొందరు కాంట్రాక్టర్లు. కాబట్టి దయచేసి చంద్ర గారు ఇంకెప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఇంకేదైనా చేసినా కూడా ఇటువంటి అవాకులు చెవాకులు పేలకుండా నువ్వేం చేసినావు నీ తప్పులను సర్దిద్దుకొని ఇక ఇక ముందు నీ నీ ఆలోచన మంచి చేసుకునే విధంగా మంచి ఆలోచన విధంగా ఉండి ఇంకా ప్రజలలో ఇల్లు మంచి చేసుకోవడానికి మేము కూడా ఒక సూచన చెప్తున్నాం. దయచేసి ఇలాంటి ఈ అవాకు జోకులు పేలి ప్రజలలో ఇంకా దీనస్థితికి తీసుకొచ్చుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
రామగుండం కార్పొరేషన్కు పేపర్లకే పరిమితమైనవి తప్ప అవి ఎలాంటి శాంక్షన్ కాలేదు. ఆ డబ్బులు మన మున్సిపాలిటీలో జమ కాలేదు. ఎందుకంటే దానికి సంబంధించిన డబ్బులు అన్నీ కూడా మనము ముందే ఆ బ్యాంకుకు అప్పున్న మూలంగా వాళ్ళు మనకు ఆ నిధులు మంజూరు చేయలేదు. కానీ మన రాజ్ ఠాకూర్ అన్న ఎమ్మెల్యే అయిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరియు మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని సంప్రదించి మనకు ఆ నిధులను మళ్ళీ మనకు వచ్చే విధంగా ఎంతో కృషి చేసి అన్నే తీసుకొచ్చిండు ఆ నిధులను. ఎందుకనంటే అవి ఆ ప్రభుత్వం అయిపోగానే వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేసారు. ఏమని చెప్పారంటే మీకు ఆ నిధులు రావు, ఆ ప్రభుత్వం అయిపోయింది కాబట్టి ఆ నిధులన్నీ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయినాయి కాబట్టి వంద కోట్ల నిధులు రావని చెప్పి సీదా సీదాగా మన మున్సిపాలిటీకి చెప్పారు. జీవో అదే అయినప్పటికీ కూడా కాకపోతే అన్న మాత్రం ఒప్పించి మెప్పించి వంద కోట్ల నిధులను తీసుకొచ్చి ఈరోజు రామగుండం నగరపాలక అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న రాజు ఠాకూర్ అన్నను అవమాన పరిచే విధంగా మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేది లేదు.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.